ఈరోజు మన కడప జిల్లా మైదుకూరు విలేజ్ నుండి నేస్తం సేవా సంస్థ ఆధ్వర్యంలో గుడి దగ్గర ఈరోజు చలివేంద్రం అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ వేసవికాలంలో పేద ప్రజలు చాలామంది రోడ్డు మీద ఆహం కో దాహం తీరవడానికి కోసం ఒక దాతల సహాయంతో ఈ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరు సపోర్ట్ చేయండి ఈ విధంగా. మా అలాగే మాకు కడప జిల్లాలో ఉన్న ఫాలోవర్స్ కూడా మీరు ఫాలో కావండి. ప్రతి ఒక్కరు కూడా మన అమ్మ ఫౌండేషన్ని, అదేవిధంగా మా నేస్తం సేవా సంస్థ కడప జిల్లాలో మా కొండారెడ్డి తమ్ముడిని, అలాగే వాళ్ళ టీం సభ్యులందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా విష్ చేయండి. ఇదే విధంగా మీ జిల్లాలో కూడా మీ ఆధ్వర్యంలో ఎక్కడైనా కొన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. అదేవిధంగా కొన్ని పక్షుల కోసము, అలాగే మీ చెట్ల పక్కన, ఇంటి పక్కన డాబాల మీద కూడా వాటర్ ఏర్పాటు చేయండి. కొన్ని గింజలు, అలాగే కొన్ని చిరుధాన్యాలు కూడా పక్షుల కోసం వేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన అమ్మ ఫౌండేషన్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. Please support.